మా ఇంట్లో పెడుతున్న ఒక వంకాయ చెట్టుకి ఒక్కగానొక్క వంకాయ పడ్డది. ఈ ఒక్కగానొక్క వంకాయని తెంపే రకం నాకు మనశ్శాంతి అసలు మనసులో పట్టలే. దీన్ని తెంపేసి పెరుగు చట్నీలోకి వాడాలని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయిపోయినా. తెంపేసిన, మంచిగా కడుక్కున్నా, కడుక్కొని స్లైడ్గా కట్ చేసుకున్నా. సో ఈ విధంగా స్లైడ్గా కట్ చేసుకున్న వంకాయ ముక్కలకి ఏం చేసిన, కారం, ఆ తర్వాత పసుపు, ఆ తర్వాత ధనియాల పొడి, ఆ తర్వాత ఉప్పు. సో వీటి నాలుగింటిని కలిపేసి అందులో నూనె పోసేసిన. తర్వాత ఈ మసాలాని మొత్తాన్ని ఆ ముక్కలకి మంచిగా పట్టించేసి, పట్టించిన తర్వాత ఈ చక్కగా దీన్ని తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పడేసిన. ఆ తర్వాత ఒక 20 రూపాయల పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చుకొని, ఆ పెరుగు ప్యాకెట్ని గిన్నెలో పోసుకొని, దాన్ని మంచిగా ఎటువంటి ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా వచ్చేటట్టు మంచిగా కొట్టేసుకొని <clears throat> దీన్ని కూడా పక్క పెట్టేసిన. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని ఆ తర్వాత దాన్ని నూనె పోసుకొని ఈ స్లైడ్ కట్ చేసిన వంకాయ ముక్కల్ని మంచిగా రోస్ట్ చేసి దాన్ని కూడా పక్క పట్టేసిన. ఆ తర్వాత అదే గిన్నెలో పోపు దినుసు ఉంటాయి కదా, జీలకర్ర, తర్వాత ఆవాలు, సో అవి వేసేసుకొని దాంట్లోనే కళ్యామాకు వేసేసుకొని మళ్ళీ దాంట్లోనే ఉల్లిగడ్డ వేసేసుకొని మంచిగా గోలించి క్లైమాక్స్లో ఈ వంకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసి, సో లైట్గా గోలిచ్చినట్టు చేసేసి ఈ మిశ్రమాన్ని మొత్తం తీసుకుపోయి ఆ పెరుగులో పడేసిన. చూడ్డానికి అయితే మాత్రం కలర్ఫుల్గా చాలా బాగుంది. తిని చెప్పాలి ఎట్లుంటుందో చూడాలి. దీనికి నేను చలాన్నం ప్రిపేర్ చేసిన, ఎందుకంటే వేడన్నంలో అయితే పెరుగు టేస్ట్ పోద్ది అని చెప్పేసి నేను అనుకున్నా, అందుకోసం అని చెప్పేసి చలాన్నం ప్రిపేర్ చేసిన. సో తిని చూసిన అండ్ హానెస్ట్ రివ్యూ ఏంటంటే చల్లచారుకుండా దీనికి చాలా డిఫరెంట్ ఉన్నది. అండ్ టేస్ట్ కూడా చల్లచారు కంటే ఫార్ బెటర్ ఉన్నది, చాలా బాగున్నది. అండ్ వంకాయ కోసినట్టుగానే వంకాయ అసలు ఎక్కడ నోట్లో కరిగిపోతుంది. మనం ఆ పెరుగులో ఉప్పు వేయలే కాబట్టి కొంచెం చప్పగా ఉన్నది. సో దాన్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో.